హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రెండ్స్, మరి ఇంకా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మనము కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు బెస్ట్ ఆఫర్. సో సమయం చాలా దగ్గర పడుతుంది కాబట్టి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ ఇది కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఆఫర్. ఈ ఈ ఆఫర్ను వినియోగించుకోగలరు ఫ్రెండ్స్. మరి ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ గ్రూప్స్ ఉంటాయి. మరి సైకాలజీ ట్రై మెథడ్స్కి సంబంధించినటువంటి ఒకటి, E V S science social, English English methods, Telugu Telugu methods, maths, అదేవిధంగా G K current affairs G K current affairs, విద్యా దృక్పథాలు. సో ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి గ్రూప్స్ ఉంటాయి. మీకు ఆ గ్రూప్లో ఆ సబ్జెక్ట్కు సంబంధించినటువంటి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఓవరాల్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు నైట్ నైన్ తర్వాత లింక్స్ సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. మరి ఆఫర్ అయితే చాలా వరకు నైన్ తర్వాత ఎటువంటి అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరగదు. సో ఇది ఒక మంచి అవకాశము. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. అయితే మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ ఎప్పుడైతే నిర్వహిస్తారో లాస్ట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. సో టెట్తో పాటు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి మీది ఒక మంచి అవకాశము. మరి ఎవరైనా three hundred rupees PhonePe or Google Pay చేయాలి అనుకుంటే eight zero seven four one double seven three double two PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two ఈ నెంబర్కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా నెంబర్కి eight three four one nine four nine two seven two నా నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. మీకు నైన్ తర్వాత ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఆ సబ్జెక్ట్ మొత్తం లింక్స్ ఈ రోజే సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఏపీ పథకాలను బేస్ చేసుకొని గ్రూప్ టూలో ఒక బిట్ ఇచ్చాడు. మరి అన్ని పథకాలు కవర్ చేశాడు చూడండి, నాలుగు పథకాలు కవర్ చేస్తూ ఒక బిట్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇలాంటివి మీకు తెలియనప్పుడు ఎలిమినేటింగ్ ప్రాసెస్ ద్వారా ఫాలో కావచ్చు, లేదా డైరెక్ట్గా తెలిసిన దాన్ని బేస్ చేసుకొని తెలియని దాన్ని మీరు ఈజీగా ఆన్సర్ అయితే చేయవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే ఈ క్రింది వాటిలో ఏది తప్పుగా జత చేయబడినది? సో ఇక్కడ నాలుగు ఆప్షన్స్లో ఏదైతే తప్పుగా ఉందో దాన్ని సెర్చ్ చేయమని ఇచ్చాడు, తప్పుగా ఉన్నదాన్ని గుర్తించమని ఇచ్చాడు. సో ఫస్ట్ పథకము, పథకం యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఇక్కడే వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇక్కడ నాలుగు పథకాల యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్గా ఇక్కడే వస్తుంది. జగనన్న చేదోడు అంటున్నాం. అసలు యాక్చువల్గా జగనన్న చేదోడు పథకము ఎప్పుడు ప్రారంభించారు అంటే జూన్ టెన్ ప్రారంభించారు friends. June June ten two thousand ట్వంటీన ప్రారంభించడం అయితే జరిగింది. సో ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ ఇక్కడే వస్తుంది. జగనన్న చేదోడు అంటేనే మనకు జూన్ టెన్ టూ థౌజండ్ ట్వంటీన ప్రారంభించడం అయితే జరిగింది. మరి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సొంత షాపు కలిగి ఉన్నటువంటి రజకులు, సాయి బ్రాహ్మణులు, దర్జీలకు ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకమే జగనన్న చేదోడు. అంటే ఇక్కడ ఈ పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది అంటే రజకులు, నాయి బ్రాహ్మణులు, దర్జీలకు ఆర్థిక సహాయం చేసేవారికి, అంటే ఆర్థిక సహాయము చేసేందుకు, అందించేందుకు అనమాట. అది కూడా సొంత షాప్ కలిగి ఉండాలి. అంటే ఇక్కడ క్వశ్చన్లో కూడా రజక మరియు నాయి బ్రాహ్మణులకు మెరుగైన జీవనోపాధి కోసం సంవత్సరానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది అని ఇచ్చాడు. అంటే ఫస్ట్ పాయింట్ పరంగా రజక, నాయి బ్రాహ్మణులు ఇంతవరకు కరెక్ట్, ఓకేనా. ఆ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సొంత షాప్ కలిగి ఉన్నటువంటి రజకులు కావచ్చు, నాయి బ్రాహ్మణులు కావచ్చు, దర్జీలకు కావచ్చు ఆర్థిక సహాయం అందించేందుకు తీసుకొచ్చినటువంటి పథకము. ఎప్పుడు ప్రారంభించారు? జూన్ పది రెండు వేల ఇరవైలో ప్రారంభించారు. మరి ఈ పథకం కింద ఎంత ఆర్థిక సహాయం చేస్తున్నారు అంటే జగనన్న చేదోడు పథకం ద్వారా రజకులు, నాయి బ్రాహ్మణులకు, దర్జీలకు ఏడాదికి పదివేల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల పాటు ఆర్థిక సహాయం అందించనుంది. అంటే ఎంత అమౌంట్? పదివేల రూపాయలు. ఇక్కడ క్వశ్చన్లో కూడా ఎంత ఇచ్చాడు? పదివేల రూపాయలు ఇచ్చాడు. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే కరెక్ట్. అంటే ఇక్కడ మనకు కావాల్సింది సరికానిది గుర్తించాలి. బట్ ఇక్కడ ఫస్ట్ది ఏంటి అంటే సరి అయినది. సో ఇదైతే ఆన్సర్ అయితే కాదు. సో మన క్వశ్చన్ అడిగింది ఏంటి? సరికానిది గుర్తించండి, I mean తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. కానీ ఫస్ట్ది కరెక్ట్గా ఉంది. ఇంకా ఈ పథకాన్ని బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే వృత్తిపరమైనటువంటి పనిముట్లు, పెట్టుబడి కోసం ఈ మొత్తాన్ని వారు ఉపయోగించుకోవచ్చు. మరి ఈ పథకం కింద లబ్ధి పొందుతున్న వారి సంఖ్య ఎంత అంటే సుమారుగా రెండు లక్షల డెబ్బై వేల మంది. అంటే జగనన్న చేదోడు అంటేనే మీకు జూన్ పది రెండు వేల ఇరవై హైలైట్ కావాలి. అదేవిధంగా సొంత షాప్ కలిగి ఉన్నటువంటి రజకులు, నాయి బ్రాహ్మణులు, దర్జీలకు ఆర్థిక సహాయం అందించేందుకు తీసుకొచ్చినటువంటి పథకము అనేది హైలైట్ కావాలి. అదేవిధంగా సంవత్సరానికి ఎంత ఆర్థిక సహాయం చేస్తున్నారు అంటే పదివేల రూపాయలు. ఇది ఫస్ట్ పథకం యొక్క ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ సెకండ్ పథకం మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసామనుకోండి, జగనన్న తోడు అంటున్నాం. మరి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అసలు ఇది ఇప్పుడు ఎప్పుడు ప్రారంభించారు అంటే నవంబర్ ఇరవై ఐదున ప్రారంభించారు ఫ్రెండ్స్. నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవైలో ప్రారంభించినటువంటి పథకమే జగనన్న తోడు. సో జగనన్న తోడు అనేటువంటి పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవైలో ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారు? తాడేపల్లి సీఎం క్యాంప్ కార్యాలయంలో ప్రారంభించడం అయితే జరిగింది. మరి ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చిరు వ్యాపారులు, సాంప్రదాయ చేతి వృత్తిదారులు పెట్టుబడి అవసరాల కోసము రాష్ట్ర ప్రభుత్వము పదివేలను సున్నా వడ్డీకే అందిస్తుంది. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయాలి. ఏంటి? చిరు వ్యాపారులు, సాంప్రదాయ చేతి వృత్తిదారులకు పెట్టుబడి అవసరాల కోసము రాష్ట్ర ప్రభుత్వము ఎంత ఎంతవరకు మొత్తాన్ని సున్నా వడ్డీకి అందిస్తుంది అంటే పదివేల రూపాయలకు. ఓకేనా? ఇక్కడ ఒక్కసారి మనం ఇక్కడ కూడా ఒకసారి చూద్దాం.
అర్హులైన పేద, సన్న మరియు చిన్న వ్యాపారులకు ఆర్థిక స్వాతంత్రం కల్పించేలాగా ఉద్దేశంలో ఇది పదివేల వరకు పెట్టుబడి సహాయం కింద రుణాలను అందిస్తుంది. కరెక్టే కదా? అంటే పదివేల రూపాయల వరకు సున్నా వడ్డీకే అందిస్తుంది. తద్వారా అసంఘటిత రంగంలోని కార్మికులకు ప్రైవేట్ వడ్డీ వ్యాపారుల అధిక వడ్డీ అధిక వడ్డీ భారం నుండి తొలగించబడుతుంది. అంటే సున్నా వడ్డీకే ఇస్తున్నారు కాబట్టి. ఇంకో ఇంకా క్లియర్గా చెప్పాలి అనుకుంటే దాదాపు పది లక్షల మంది చిరు వ్యాపారులకు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున బ్యాంకుల ద్వారా రుణాన్ని ఇది సమకూరుస్తుంది ఈ పథకం అనేది. జగనన్న తోడు అంటే తోడు అంటే సపోర్ట్ చేస్తున్నాం, అంటే సున్నా వడ్డీకే పదివేల రూపాయలను ఆర్థిక సహాయంగా సపోర్ట్ చేస్తుంది. మరి లబ్ధిదారులు బ్యాంకులకు కట్టిన వడ్డీ మొత్తాన్ని ప్రతి మూడు నెలలకు ఒకసారి నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా జమ అయ్యేలా ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా చెప్పాలి అంటే చిరు వ్యాపారులు, సాంప్రదాయ చేతి వృత్తుల వారు, రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్ నడిపేవారు, తల మీద గంపతో వస్తువులు మోస్తూ అమ్ముకునేవారు, కలంకారీ కళాకారులు, ఏటి కొప్పాక, కొండపల్లి బొమ్మలతో బొమ్మలు తయారీదారులు, కుండలు తయారు చేసుకునే వారికి, వీళ్ళందరికీ జగనన్న తోడు పథకం కింద పదివేల రూపాయలు సున్నా వడ్డీకే గవర్నమెంట్ ఇన్ అందించాలి అనేటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి పథకం అన్నమాట. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్ బేస్ చేసుకొని అర్హులైన పేద, సన్న, చిన్న రైతులకు ఆర్థిక సహాయం కింద పదివేల రూపాయల పెట్టుబడి సహాయం కింద రుణాలను అందిస్తుంది. అంటే ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి ఇక్కడ? సరి అయినదే, మనకు కావాల్సింది సరికానిది. నెక్స్ట్ జగనన్న జీవక్రాంతి పథకము. మరి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అసలు ఈ పథకం ఎప్పుడు ప్రారంభించారు అంటే డిసెంబర్ ఇర డిసెంబర్ పది డిసెంబర్ పది రెండు వేల ఇరవైన ప్రారంభించడం అయితే జరిగింది. డిసెంబర్ పది రెండు వేల ఇరవై. మరి యాక్చువల్గా ఈ పథకము ఏంటి అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ పథకం కింద నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వయసు గల బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు, అదే ఇక్కడ ఇచ్చాడు చూడండి, అదే ఇక్కడ ఇచ్చాడు, ఓకేనా. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలకు మహిళలకు మహిళా సాధికారత లక్ష్యంగా ప్రభుత్వ ఆర్థిక సహాయంతో రైతు భరోసా కేంద్రాల ద్వారా గొర్రెలు, మేకల పంపిణీ చేస్తారు. గొర్రెలు, మేకలు పంపిణీ చేస్తారు. ఇది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ పథకం ద్వారా పంపిణీ చేస్తున్న గొర్రెలు, మేకలు సుమారుగా రెండు లక్షల నలభై తొమ్మిది వేలు. అందుకు వ్యయం చేస్తున్న మొత్తం ఖర్చు ఎంత అంటే సుమారుగా పద్దెనిమిది వందల కోట్లకు పైనే అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏం చెప్పుకోవచ్చు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రైతు భరోసా కేంద్రాల ద్వారా గొర్రెలు, మేకలను పంపిణీ చేయడము అనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పుకోవచ్చు. మరి ఇచ్చిన స్టేట్మెంట్ చూద్దాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన మహిళలకు సాధికారత మరియు సామాజిక స్థిరత్వాన్ని అందించడం దీని లక్ష్యము. ఈ పథకం కింద లబ్ధిదారులకు గొర్రెలు, మేకలు యూనిట్లు అందుతాయి. గొర్రెలు, మేకలు యూనిట్లు అందుతాయి. అంటే ఓవరాల్గా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది కూడా ఏంటి? కరెక్టే. అంటే వన్ టూ త్రీ మూడు స్టేట్మెంట్స్ కరెక్టే. ఇంకా నాలుగో స్టేట్మెంటే మనకేంటి? తప్పు. మరి ఈ స్టేట్మెంట్ కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పథకం ఏంటి? వైఎస్ఆర్ నవోదయం పథకం. ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు అంటే అక్టోబర్ పదిహేడున ప్రారంభించారు ఫ్రెండ్స్. అక్టోబర్ పదిహేడు రెండు వేల పంతొమ్మిదిన ప్రారంభించారు. వైఎస్ఆర్ నవోదయం అనేటువంటి పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేడున ప్రారంభించడం అయితే జరిగింది. మరి ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను ఆర్థికంగా ఆదుకునేందుకు ఈ పథకాన్ని రూపొందించారు. అంటే ఈ పథకం దేనికి సంబంధించింది? పరిశ్రమలకు, ఇండస్ట్రీస్కి సంబంధించింది. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? రవాణా రంగంలో అని ఇచ్చాడు. తప్పే కదా, రవాణా రంగం కాదు. ఓకేనా? వైఎస్ఆర్ నవోదయం పథకం అనేది దేనికి సంబంధించింది? సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను ఆర్థికంగా ఆదుకునేందుకు ఈ పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. అంటే ఓవరాల్గా ఇచ్చినటువంటి నాలుగు స్టేట్మెంట్స్లో నాలుగో స్టేట్మెంట్ మనం తప్పుగా ఉందని ఈజీగా ఐడెంటిఫై చేయగలిగాము. అంటే ఓవరాల్గా ప్రతి పథకం గురించి మీకు క్లియర్గా తెలిస్తేనే ఇలాంటి పథకాల గురించి వచ్చినప్పుడు మీరు ఆన్సర్స్ అయితే చేయగలరు.